ఆవు మూత్రం సర్వరోగ నివారిణి అని, అందులో అనేక ఔషధ గుణాలు ఉన్నాయని, క్యాన్సర్ను కూడా జయించుతుందని విపరీతంగా బాకాలూదారు. వాటిని నమ్మి ఎంతో మంది అమాయకులు ఆవు మూత్రాన్ని తాగుతూనే ఉన్నారు. తాజాగా IVRI Indian veterinary research institute చెందిన భోజ్రాజ్ అనే సైంటిస్టు నాయకత్వంలో ముగ్గురు రీసెర్చ్ స్కాలర్స్ చేసినటువంటి పరిశోధనల్లో ఆవు, ఎద్దు మూత్రాలలో 14 రకాలైనటువంటి ప్రమాదకరమైన బాక్టీరియాలు ఉన్నాయని తేల్చి చెప్పారు. ఇవి ఆరోగ్యానికి తీవ్రమైన హాని చేస్తాయని కూడా చెప్పడం జరిగింది. గతంలో కూడా ఎంతో మంది విజ్ఞులు ఇలా ఒక జంతువుల మూత్రాలు తాగటం అనేది సరైంది కాదని చెప్పడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కోట్లాది మంది ప్రజల యొక్క జీవితాలతో, ఆరోగ్యాలతో ఆటలాడుకున్నటువంటి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేసే వాళ్ళని ఏం చేయాలో మీరే ఆలోచించుకోండి.